ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి.
నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే అన్న. సేవలన్న.
ఏ ఊరన్నా మంది?
భీమ్లా తండా, భీమ్లా తండా, ఏన్కూరు మండలం, భీమ్ ఖమ్మం డిస్టిక్. జర్మన్ అనే మందు కొట్టిందన్న.
ఎక్కడి నుంచి తెచ్చారు?
మేము సాయి శ్రీనివాస స్టేటస్ నుంచి తెచ్చినాం, పెద్ద బాలాజీ నుంచి తెచ్చినామన్న. జర్మన్ అనే మందు కొట్టినామన్న. బాగుందన్న, గ్రోతింగ్ కూడా బాగుంది, నీట్గా ఉందన్న. మందు అయితే కొట్టుకోవచ్చు. కొమ్మలు కూడా సైడ్ కొమ్మలు కూడా బాగానే వచ్చినాయి, రిజల్ట్ బాగుందన్న.
ఉమ్. ఎన్ని రోజులు అవుతుందన్న కొట్టి?
కొట్టి ఎనిమిది రోజులు అవుతుందన్న.
మీరు కొట్టక ముందు ఏముండే మీ చేనులో?
నల్లి, దోమ, ముడత కూడా ఉండేదన్న. అది జర్మన్ అనే మందు కొట్టినాక ముడత లేదు, నల్లి లేదు, బాగుందన్న రిజల్ట్. మందు అయితే కొట్టుకోవచ్చు అన్న, బాగుంది.
సార్ మొక్క చూపిస్తారా?
ఇది చూడండి అన్న, ఎంత బాగుందో మొక్క, ఎంత నీట్గా ఉందో చూడండి ఒకసారి.
ఉమ్.
చాలా బాగుంది. ఏ మొక్కను చూసుకున్నా చాలా బాగుందన్న. నల్లి లేదు, దోమ లేదు, బాగుంది. సైడ్ బ్రాంచెస్ కూడా బాగానే వచ్చినాయి అన్న.
ఉమ్.
బాగానే ఉంది మొక్క అయితే, నీట్గా ఉంది.
సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి మీకు.
బాగానే ఉన్నాయి అన్న.
ఉమ్, ముడత పోయింది.
ముడత పోయింది, నల్లి పోయింది, అంతా బాగుంది, నీట్గా ఉందండి మొక్క.
ఆ.
కొట్టుకోవచ్చు జర్మన్ అనే మందు.
ఉమ్.
జర్మన్ అన్న. ఈ మందు కొట్టినాక ఇది సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చిందన్న. చూడండి, ఎప్పుడు ఎంతగానో బ్రా ఇది రాలేదన్న మొక్కకి. ఏ మందు కొట్టినా ఇంత బ్రాంచెస్ లేదు. ఇప్పుడు బాగుందన్న రిజల్ట్ అయితే, ఈ మందు బాగుందన్న.
మీ చేను చూసి ఎవరైనా అడిగారా అన్న పక్క చేను వాళ్ళు?
అడిగారన్న, బాగుందని చెప్పేసి చెప్పారు వాళ్ళు.
ఆ. ఆ.
బాగుందని వాళ్ళే తీసుకుంటున్నారు. ఇది నేను చెప్పినాక ఈ మందు తీసుకుంటున్నారన్న, తీసుకొని కొడుతూనే ఉన్నారు, స్ప్రే చేస్తూనే ఉన్నారన్న. బాగుంది రిజల్ట్ అయితే బాగుంది, కొట్టుకోవచ్చు. అనుకో, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి.
మీకు ఈ కొట్టిన ఎనిమిది రోజుల్లో ఇరవై ఒక కొమ్మలు వచ్చినాయి కొత్తవి.
అవు- అవునన్నా
సైడ్ బ్రాంచెస్ వచ్చింది, గ్రోతింగ్ వచ్చింది.
వచ్చింది, బాగుందన్న.
ఆ.
మొత్తం నల్లి మళ్ళీ ఏమీ లేదు, నీట్గా ఉంది, కొట్టుకోవచ్చు మందు అయితే.
మీకు ఎట్లా తెలుసు ఈ మందు?
ఈ మంద నేను సాయి శ్రీనివాస ట్రేడర్లో పోతే పెద్ద బాలాజీ ఇచ్చిండన్న. ఉమ్, కొట్టుకో బాగుంటుంది రిజల్ట్స్ అని చెప్పేస్తే కొట్టిన, బాగుందన్న రిజల్ట్ అయితే. కానీ పెద్ద పెట్టు నేను చెప్తే కానీ చెప్తే రైతుకి ఇచ్చింది ఇచ్చిండన్న, బాగుంది రిజల్ట్ అయితే బాగుంది, కొట్టుకోవచ్చు అన్న. నేను స్- బాలాజీకి పోయి చెప్పిన రిజల్ట్ అయితే బాగుంది, కొ- ఏ- వేయొచ్చు మంది వేయొచ్చు, కొట్టుకోవచ్చు అని చెప్తే కానీ చాలా మంది రైతుకి ఇచ్చిండన్న.
ఎనిమిది రోజులు అయినా కూడా మీకు ముడత కూడా మళ్ళీ అటాక్ కాలేదు, చాలా నీట్గా ఉంది.
లేదన్న, బాగానే ఉందన్న రిజల్ట్, చాలా నీట్గా ఉందన్న.